శ్రావణ మాసంలో వచ్చే చతుర్థిని హేరంబ సంకష్ట చతుర్థి అంటారు. ఈ రోజు హేరంబ చతుర్థి కావున తల్లులు సంతాన ప్రాప్తి కోసం, తమ బిడ్డల దీర్ఘాయుషు కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. హేరంబ సంకష్ట చతుర్థి పూజా విధానం, శుభ సమయం తెలుసుకుందాం. గణేశుడి ఐదు తలల రూపమైన హేరంబను పూజిస్తారు. ఈ రూపాన్ని పూజించటం వల్ల భక్తులకు ధైర్యం, జ్ఞానం, దుష్టశక్తుల నుండి రక్షణ లభిస్తుంది. ఈ చతుర్థి పాటించటం వల్ల శాంతి, శ్రేయస్సు, జీవితంలో ఏదైనా అడ్డంకులు ఉంటే తొలగిపోతాయని నమ్ముతారు. అందుకే విఘ్నాలు తొలగించేవాడిని వినాయకుడు అంటారు. ఏ పని తలపెట్టినా ముందు వినాయకుడు తొలి పూజ అందుకుంటాడు. స్త్రీలు సంతానం, దీర్ఘాయువు కోసం ఈ ఉపవాసాన్ని పాటిస్తారు. హేరంబ చతుర్థి రోజున గణేశుడు, చంద్రదేవుడిని పూజిస్తారు. హేరంబ సంకష్టి చతుర్థి పూజ పద్ధతి, చంద్రదర్శన శుభ సమయం తెలుసుకుందాం. హేరంబ చతుర్థి శుభ సమయం. హేరంబ చతుర్థి తిథి ప్రారంభం ఆగస్ట్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒకటి నలభై ఆరు గంటలకు, ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది ముప్పై ఎనిమిది గంటలకు హేరంబ చతుర్థి తేదీ ముగుస్తుంది. హేరంబ సంకష్టి చతుర్థి పూజా విధానం. ఉదయాన్నే నిద్రలేచి స్నానమాచరించాలి. పూజా గదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో ఒక పీట ఏర్పాటు చేసుకుని వినాయకుడిని ప్రతిష్ఠించాలి. దేశీ నెయ్యితో వినాయకుడి విగ్రహం లేదా చిత్రపటం ముందు దీపం వెలిగించాలి. పసుపు రంగు పూలదండ సమర్పించాలి. మోదక్, లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి. విగ్రహం దగ్గర కొన్ని అక్షింతలు, నీటితో నింపిన కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దుర్వాగడ్డి, అరటి పండ్లు సమర్పించాలి. వినాయక చవితికి సంబంధించిన కథను పారాయణం చేయాలి. అలాగే గణేష మంత్రాలు, స్తోత్రాలు పఠించాలి. ఇలా చేయటం వల్ల పనుల్లో ఆటంకాలు తొలగి విజయం సిద్ధిస్తుంది. సాయంత్రం గణేష్ హారతిని భక్తి శ్రద్ధలతో ఇవ్వాలి. ఈ వ్రతంలో భాగంగా చంద్రుడికి వీటిని సమర్పించాలి. చంద్రుడికి అర్ఘ్యం సమర్పించే నీరు మీ పాదాల మీద పడకుండా చూసుకోవాలి. ఇలా చేయటంతో ఉపవాసం పూర్తవుతుంది. ఉపవాసం విరమించిన తరువాత సాత్విక ఆహారం తీసుకోవాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.